శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 23వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని అంశాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా శుభ ఫలితాలను మీరు సాధించబోతూ ఉన్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలను మీరు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అయితే మీరు రేపటి రోజున అప్రమత్తంగా ఉండాలి. మీ కళ్ళు చెవులు తెరిచి పనిచేయండి. అంటే ఎవరు ఏం చెప్తున్నా కూడా పూర్తిగా వినండి. ముఖ్యంగా ఏది జరుగుతూ ఉన్నా కూడా అది మీ దృష్టిలోనే పెట్టుకోండి. అవసరం ఉంటేనే అన్నిటిని గురించి మాట్లాడండి. అనవసరంగా ఏ విషయంలో కూడా మీరు తల దూర్చవద్దు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా గణనీయమైనటువంటి లాభం అనేది పొందే అవకాశం కనిపిస్తోంది. ఖర్చులను మీరు తగ్గించుకోవడంలో విజయవంతులు అవుతారు. రేపటి రోజున ఈ మేషరాశి వారికి సమయస్ఫూర్తితో మీరు నిర్ణయాలను తీసుకోవాలి. ఉద్యోగ వ్యాపారాలలో మీకు మేలు జరుగుతుంది. ఆర్థికంగా అనుకూలత బాగా పెరుగుతుంది. పొదుపు చాలా అవసరపడుతోంది. మనోధైర్యంతో మీరు తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా ఫలిస్తాయి. రేపటి రోజున ధైర్యంతో పాటు సమయస్ఫూర్తితో మీరు ముందుకు సాగుతారు. జ్ఞానం, అనుభవం సమస్యలను అధిగమించడంలో మీకు సహాయం చేస్తాయి. ఉద్యోగం, వ్యాపారంలో మీరు రేపటి రోజున ముందడుగు వేస్తారు. ఆర్థిక పరంగా అనుకూలత బాగా పెరుగుతుంది. ఉద్యోగ జీవితం రేపటి రోజున సాఫీగా సాగిపోబోతూ ఉంది. సానుకూలమైన శుభ ఫలితాలను మీరు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో శ్రమ ఎక్కువ అయినా కూడా ఫలితం మాత్రం తప్పకుండా లభిస్తుంది. ఇంట బయట కూడా అనుకూలత బాగా పెరుగుతుంది. మీకు అవసరానికి తగ్గట్టుగా డబ్బులు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో వ్యయ ప్రయాసలతో పూర్తి అవుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నా కానీ అనారోగ్య సమస్యలైతే మీకు దరిచేరవు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు కొందరి మిత్రుల వలన కాస్త ఆర్థిక నష్టం కలిగే అవకాశం ఉంది. అయితే మీరు ధనపరంగా రేపటి రోజున ఎవ్వరిని కూడా గుడ్డిగా నమ్మడం అంత మంచిది కాదు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొనే విధంగా ఇన్విటేషన్ అందే అవకాశం కనిపిస్తోంది. వ్యవహారంలో విజయం అనేది చేకూరుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యేటటువంటి మార్గంలో నడుస్తాయి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహవంతంగా ముందుకు సాగుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు మీకు ఉండేటటువంటి ఇబ్బందులు అధిగమించి అనుకూల శుభ ఫలితాలను మరిన్ని పొందటానికి రేపు శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళి కృష్ణుడికి వెన్నెను నైవేద్యంగా సమర్పించండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.